మన ఛానల్లో ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయింది. సో అందరికీ కూడా thank you so much. అందరూ కూడా ఎంతో మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ, అలాగే మంచి మంచి శారీస్ను పర్చేస్ చేస్తూ, అలాగే డైలీ కూడా హ్యాండ్లూమ్లోని రకరకాల వెరైటీస్ ఆఫ్ శారీస్ని మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కరు కూడా అంతే, అదేవిధంగా కూడా ప్రతి ఒక్కరు హ్యాండ్లూమ్ శారీస్ని సపోర్ట్ చేస్తూ, అలాగే రోజు రోజుకి హ్యాండ్లూమ్ నేతన్నల చేసినటువంటి హ్యాండ్లూమ్ నేతలు చేసినటువంటి శ్రమకు ఫలితంగా అందరూ కూడా హ్యాండ్లూమ్ శారీస్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much. అలాగే ఈరోజు లైవ్ అనేది నాకు తెలిసి డిలే అవుతుంది. ఇది due to signal issue or voice అనేది క్లియర్గా అయితే వస్తుందో రావట్లేదు అయితే తెలియట్లేదు. సో అందరికీ కూడా once again thank you so much for fifty K subscribers. ఎవరైతే లైవ్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో అందరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, అలాగే లైక్ చేసి, కమెంట్ అయితే తెలియచేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఇక్కడ కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అంతేకాకుండా హ్యాండ్లూమ్లో రకరకాల శారీస్ గురించి అయితే మనకు డైలీ కూడా కామెంట్స్ రూపంలో అడుగుతూనే ఉంటారు. కొందరైతే ఏజ్డ్ పీపుల్ అయితే ముఖ్యంగా ప్యూర్ ప్యూర్ పట్టు శారీస్నే ఎక్కువ మంది అడగడం జరుగుతూ ఉంటుంది. అలాగే లేటెస్ట్ ఇప్పుడున్న trendy like thirty to forty years age group వాళ్ళైతే వాళ్ళకి పట్టు శారీస్ ప్యూర్ పట్టులో వాళ్ళైతే లైక్ చేయడము. అలాగే కొంచెం పెద్ద వాళ్ళైతే మనకు fifty to hundred years back ఏవైతే కాటన్ శారీస్ ఉంటాయో వాటిలోని డిజైన్స్ కావాలని అయితే ఇప్పుడు చాలామంది అయితే అడుగుతున్నారు. సో కాటన్ శారీస్ కూడా చాలా ఫేమస్ అవుతుంది. బట్ మనకి ప్యూర్గా ఇప్పుడు కాటన్ శారీస్లో మోడల్ తక్కువగా దొరుకుతున్నాయి. వీటికి చాలా చాలా రీజన్స్ అయితే ఉంటాయి. చెప్పాలి అంటే కాటన్ శారీస్ చాలా ఫేమస్ ఎప్పటి నుంచో కూడా. బట్ ఇప్పుడు కాటన్ శారీస్ నేసే నేతన్నలకు వచ్చే కూలీ విషయానికి వస్తే చాలా చాలా తక్కువ ఉంటుంది. సో దానివల్ల నేతన్నలకు గిట్టుబాటు ప్రైస్ లేకపోవడంతో ఈ కాటన్ శారీస్ నేసే మగ్గాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆపేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు ఈ శారీస్ కొన్ని కొన్ని శారీస్ అయితే కనుమరుగైపోతున్నాయి. Cotton saris like Venkatagiri cotton అయితే చాలా ఫేమస్ ఎప్పటి నుంచో. అలాగే మనకు పాటూరు కాటన్ శారీస్ ఒకప్పుడు నేసేవాళ్ళు. బట్ ఇప్పుడు Momidi Uma Mahesh bro, welcome, thank you so much for coming this beautiful live. <laughs> ఎలా ఉన్నావు బ్రో? మామిడి మోమిడి మోమిడి ఉమా మహేష్ బ్రో, ఎక్కడ తల్లా ఉన్నావా? ఆన్ డ్యూటీ ఆఫ్ డ్యూటీలో ఉన్నావా? సో welcome all, అందరు కూడా తిన్నారని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా శారీస్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా net picking, hi hi welcome.
Okay, six G welcome, Loki Batta welcome, thank you so much for అందరు కూడా లైక్ అయితే కొట్టేసండి. షేర్ అయితే ఏమొద్దు, లైక్ అయితే కొట్టండి. పక్కన లైక్ కొట్టి సపోర్ట్ చేయండి, సరిపోతుంది. అంతేకాకుండా చాలా చాలా ట్రెడిషనల్ డ్రెస్సెస్ని ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి కూలీలకు, అలాగే ఇప్పుడున్నటువంటి నేతలు ఎంతో కష్టపడి నేసినప్పటికీ వాళ్ళకి సరైన కూలీలు రాకపోవడంతో ఈ శారీస్ అన్నీ కూడా మనకు ప్రజెంట్ అయితే ఆగిపోయినాయి. చాలామంది అయితే కాల్స్ చేసి అడుగుతూ ఉన్నారు. So pure cotton one twenty కౌంట్లో cotton saris కావాలనేది చాలా చాలా మంది అయితే అడుగుతున్నారు. కానీ బట్ ఆ ప్యూర్గా మెటీరియల్ దొరకడమే కష్టం ఉంది. ప్లస్ దొరికిన మెటీరియల్ మగ్గం మీద శారీస్ నేర్చడానికి వీవర్స్ వాళ్ళకి కాటన్ శారీస్ నేస్తే చాలా తక్కువ అమౌంట్ అయితే వస్తుంది అది కూలీలు అనేటివి. సో అందువల్ల మనకు ఈ కాటన్ ప్యూర్ కాటన్ శారీస్ నేసే వాళ్ళ సంఖ్య కూడా గణనీయంగా తగ్గి, అలాగే ఇప్పుడు పట్టులోని ఇమిటేషన్ మోడల్స్ కానివ్వండి, అలాగే పట్టు బై పట్టు, కాటన్ బై పట్టు శారీస్ మీద విపరీతంగా అయితే వీవర్స్ అనే వాళ్ళు ఫోకస్ చేస్తూ నేస్తున్నారు. Hi hi Chethu Jitendra Babu, welcome. Happy Sankranti bro, thank you, same to you. <laughs> అందరికి కూడా belated happy Bhogi Sankranti Kanuma wishes to everyone. ముప్పై ముప్పై మూడు మంది అయితే వాచ్ చేస్తున్నారు. అందరు కూడా తెలుగు వాళ్ళని అయితే ఆశిస్తున్నా. అంతేకాకుండా తెలుగు వాళ్ళు అయితే ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు. అలాగే రీసెంట్గా ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయింది ఛానల్లో. సో అందరికి కూడా once again thank you so much for continuous support. Clarity లేదు బ్రో, వాయిస్ ఎలా ఉంది బ్రో? వాయిస్ క్లారిటీ ఉంటే చాలు, బట్ మాటలు ఎలా ఉన్నా ఓకే. వాయిస్ క్లారిటీగా ఉందా లేదా అది చెప్పు బ్రో చాలు. నాకు సిగ్నల్ తక్కువగా ఉంది అనుకుంటా బహుశా. లైవ్ క్లారిటీగా లేదా లేకపోతే వాయిస్ ఒకటేనా? Voice is good, okay. Live clarity లేకపోయినా ఏం కాదు, లైవ్ ఎందుకు ఆపేద్దాము, వాయిస్ వినపడితే చాలు కదా. ఇప్పుడైతే వాయిస్ క్లారిటీ చాలా బాగుంటుంది. అయితే వీడియో ఆపేసాం కాబట్టి సో it's okay. Beautiful. అందరూ కూడా కొత్త కొత్త మెంబర్స్ అయితే వస్తున్నారండి. ఎవరు విజిట్ చేస్తారో కామెంట్ అయితే తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు దయచేసి అన్ని, అలాగే ఇప్పుడైతే మనకు క్లియర్గా ఉందా వీడియో? వీడియో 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 క్లియర్గా అయితే ఉందని అయితే అనుకుంటున్నా. సో అలాగే మన ఛానల్లో అయితే రకరకాల హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా దొరుకుతాయండి. ముఖ్యంగా ప్యూర్గా హ్యాండ్లూమ్ మగ్గం మీద నేసిన శారీస్, మీకు సెమీ పట్టు కావచ్చు, అలాగే ప్యూర్ పట్టు, అలాగే ప్యూర్ కాటన్ బై పట్టు శారీస్, ఇవన్నీ కూడా మనకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్లూమ్ శారీస్ అయితే సపోర్ట్ చేయండి, అలాగే నేతలకు సహాయపడండి. ఈరోజు అయితే లైవ్ అనేది చాలా క్లోజ్ త్వరగా అయితే క్లోజ్ చేయబోతున్నా. ఓన్లీ టెన్ మినిట్స్ పెట్టుకున్న target, because almost six minutes అయితే అయిపోయింది. సో టెన్ మినిట్స్లో అయితే లైవ్ అనేది క్లోజ్ చేయబోతున్నాం. సో welcome అండి. హాయ్ హాయ్ సరిత గారు.
Saritha గారు welcome. ఎలా ఉన్నారు అందరు కూడా? భోజనాలు అయిపోయినాయా? లైవ్ అనేది వాయిస్ క్లియర్గా ఉందో లేదో అయితే తెలియట్లేదు. హాయ్ శ్రీనాథ్ అన్న, hi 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 hi. Ganapati Sukanya గారు welcome. ఎలా ఉన్నారు? ధోనిపతి సుకన్య గారు welcome. భోజనాలు అయిపోయినాయండి అందరికీ కూడా. So welcome all, welcome. అందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి లైవ్కి. లైవ్లీ I think four likes ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఒక లైక్ అయితే ప్రెస్ చేయండి. Then we will talk about much more about saris. So అందరూ కూడా శారీస్ అయితే అందుతున్నాయి అయితే అనుకుంటున్నానండి. శారీస్ మీరు కొరియర్ రీచ్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటున్నాయి కూడా అన్నీ కూడా కమెంట్స్ అయితే తెలియచేయండి. చాలామంది అయితే శారీస్ కొని ఉన్నారు. అలాగే వెంకటగిరి కావచ్చు, అలాగే పాటూరు శారీస్ కావచ్చు, మంగళగిరి శారీస్ కావచ్చు, ఇవన్నీ కూడా మన ఛానల్ అయితే డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో మీరు కొన్న శారీస్ చాలామంది అయితే కమెంట్స్ కూడా పెడుతూ ఉంటారు, శారీస్ క్వాలిటీ బాగుందా అని చెప్పేసి. సో ఎవరు ఎక్స్పీరియన్స్ అయినట్టు వాళ్ళందరూ కూడా షేర్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో డైలీ మన వీడియోస్ కింద కూడా కమెంట్స్ అయితే చేయండి. అలాగే కొన్న ప్రతి కస్టమర్ కూడా సో శారీస్ కింద అయితే కమెంట్స్ పెట్టండి. వీడియోస్ కింద పెట్టినట్లయితేనే మనకు అవన్నీ కూడా కొంచెం పనికొస్తాయి అన్నమాట. ఈ విధంగా కూడా మనం హ్యాండ్లూమ్ శారీస్ని అందరి దృష్టికి తీసుకువెళ్ళొచ్చన్న ఒక చిన్న ప్రయత్నంతోనే మనం ఇవన్నీ కూడా చేస్తున్నాం. So thank you so much all for your support. I think time it's almost మనకి టెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఒక టూ త్రీ మినిట్స్ అయితే లైవ్ క్లోజ్ అయిపోద్ది. సో లైక్లే మీ ఎవరు కొట్టొద్దులేండి, బట్ నేను ఏదో ఊరికే అడిగాను. బట్ లైక్ చేసినా చేయకుండా మనకి దానివల్ల ఉపయోగం ఏం పెద్ద ఏమి ఉండదు. ఎస్ ఎస్ తిన్నారన్న? యా, భోజనం అయితే అయిపోయిందండి. అందరు కూడా తిన్నారని అయితే అనుకుంటున్నా. It's almost ten o'clock అయింది కాబట్టి అందరూ కూడా హ్యాపీగా సంక్రాంతి, భోగి, కనుమ ఈ మూడు ఫెస్టివల్ అన్నీ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారైతే అనుకుంటున్నా. అందరికీ కూడా once again belated happy Bhogi, Sankranti, Kanuma wishes to you all. అలాగే మన ఛానల్ ఫిఫ్టీ కే రీచ్ అయిన సందర్భంగా అందరికీ కూడా once again heartful congratulations for supporting. Okay, bye bye, good night all of you. Heartful thanks all of you. Thank you so so much. Good night. Yeah, thank you అండి. Good night.
Good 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 night all of you, good night. లైక్లు అయితే ఒకటి కూడా రాదు, ఎందుకు నాకైతే అర్థం కాదు. ఓన్లీ మన బ్యాచ్ వరకే కొట్టినట్టున్నారు. So it's okay, thank you. Okay, good night all brothers and sister, all of you good night. Bye bye, thank you. See you on next live and tomorrow మరిన్ని లేటెస్ట్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు ఎప్పటికప్పుడు అయితే వచ్చేస్తుంటా. So thank you so much. Bye bye, good night.